తెలుగు రాష్ట్రాల్లో ఇప్పుడు మారుమోగుతున్న పేరు కుక్కల విద్యాసాగర్ ఇతను కృష్ణా జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ కుక్కల నాగేశ్వరరావు కొడుకు రెండు వేల పద్నాలుగులో వైసీపీ పెనంలూరు నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు పొలిటికల్ గా మనోడికి బాగానే ఉంది కానీ దాని కామం కుక్కలా వాడుకున్నాడనే తీవ్ర విమర్శలు ఎదుర్కొంటున్నాడు ఎందుకంటే ఎవరైనా సరే ప్రేమించి మోసం చేస్తే అమ్మాయిని వదిలేస్తారు కానీ ఈ కుక్కల విద్యాసాగర్ తన పలుకుబడిని ఉపయోగించి పాపం ఆమెను ఆమె తల్లిదండ్రులను కూడా వేధించాడు ఇక్కడ మరో విశేషం ఏమిటంటే అధిక కూడా వైసీపీ పోలీసుల్లా మారిపోయారు చట్టాన్ని అతిక్రమించారు ఎంతలా అంటే ఆదర్శంగా తీసుకోవాల్సిన ఐపీఎస్ పాపం మహిళలను కూడా చూడకుండా ఎక్కడో ముంబై నుంచి మహిళలను తీసుకొచ్చి నిర్బంధించి వేధించి దొంగ కేసులు పెట్టారు మరి అధికారం ఉన్న వాళ్లే ఇలా చట్టాన్ని అతిక్రమిస్తే వారిని కాపాడేదెవరు ఒక వైపేమో మహిళలకు భద్రత లేదు అని మనం గొంతెత్తుతున్నాం దేశ వ్యాప్తంగా ఆందోళనలు చేస్తున్నాం కానీ నేతలు పోలీసులే మహిళలను వేధిస్తే ఇక ఎవరికి చెప్పుకోవాలి చివరకు ఐపీఎస్ లే దారి తప్పి దిగజారితే ఎవరు కాపాడాలి చెడిపోతున్న ఈ సమాజానికి రక్షణ ఎవరు ఈ కుక్కల విద్యాసాగర్ కామాంధుడిలా మారాడు మనోడు రెండు వేల పదిహేనులో హైదరాబాద్ లోని ఓ పెళ్లికి హాజరయ్యాడు అక్కడకు అమ్మాయి ఫ్రెండ్ గా ముంబై హీరోయిన్ కాదాంబరి జత్వాని పెళ్లికి హాజరైంది అక్కడే ఈ కుక్కల విద్యాసాగర్ సదర హీరోయిన్ అందం చూసి ఫ్లాట్ అయ్యాడు ఇక డబ్బు ఉంది అధికార పార్టీ అండొంది స్నేహితుడంటూ మాట్లాడాడు ఆ వెంటనే ప్రేమన్నాడు కాదంబరికి కూడా నచ్చడంతో ఆమె కూడా లవ్ కు ఓకే చెప్పేసింది ఇంకేముంది మనోడు ముంబై వెళ్లాడు ప్రేమన్నాడు దగ్గర అయ్యాడు పెళ్ళన్నాడు శృంగారం చేశాడు పెళ్లి చేసుకుంటానని నమ్మించడంతో కాదంబరి నిజంగానే నమ్మేసింది ముంబై వెళ్లి మరీ కాదంబరి జత్వాని శారీరకంగా వాడుకున్నాడు ఆ తర్వాత పెళ్లి పేరుతో ఎన్నో ప్రాంతాలకు తీసుకెళ్లి అక్కడ కూడా వాడుకున్నాడు కానీ ఈ కుక్కల ప్రియుడికి పెళ్ళైందని అతని టార్చర్ భరించలేక పద్నాలుగు నెలలకే వదిలేసి వెళ్లిపోయిందని తెలుసుకుంది కాదంబరి ఇక తనతో కూడా దారుణంగా ప్రవర్తించడంతో నిజస్వరూపం తెలుసుకుని అతని దూరం పెట్టింది కానీ హాయిగా ఎంజాయ్ చేస్తున్న విద్యాసాగర్ ఆమెతో గతంలో దిగిన ఫోటోలను వీడియోలను పంపించి వేధించసాగాడు అంతేకాదు తాను నగ్నంగా పడుకుని వీడియో కాల్స్ చేసి వేధించేవాడు ఆ తర్వాత అసభ్యకరంగా మెసేజ్లు పంపి తనతో ప్రేమను కొనసాగించాలని శృంగారం చేయాలని వేధించాడు కుక్కల విద్యాసాగర్ దీంతో ఆమె వేధింపులు భరించలేకపోయింది అప్పటి వరకు అతను అధికార పార్టీ నాయకుడనే కారణంతో కాస్త భయపడింది కానీ వేధింపులు ఎక్కువ కావడంతో పోలీసులు న్యాయం చేస్తారనుకుంది కాదంబరి కానీ ఆ నేతలు మహిళ కష్టాలను చూడకుండా అధికారం వందని ఆంబోతల్లా వ్యవహరించారు చివరకు చదువుకున్న ఐపీఎస్ లు కూడా మహిళను కాపాడాల్సింది పోయి వైసీపీ మారారు వాస్తవానికి పోలీసులకు ఫిర్యాదు చేస్తానని బెదిరించింది కానీ ఎక్కడో విద్యాసాగర్ తన కుటుంబానికి ఎన్నికల ముందు దెబ్బ పడుతుందని భయపడ్డాడు దీంతో నాటి వన్ మంత్రి అయిన సద్దల రామకృష్ణారెడ్డిని కుక్కల విద్యాసాగర్ సంప్రదించాడు ఎన్నికల ముందు పార్టీకి తమ కుటుంబానికి డ్యామేజ్ జరిగే ఛాన్స్ ఉందని సాయం చేయాలని కోరాడు దీంతో ఆయన నాటి పోలీస్ కమిషనర్ అయిన కాంతిరాణాను కుక్కల విద్యాసాగర్ పనిని సెటిల్ చేయమని కోరారు అంతే ఆయన తన అధికారి పెట్టాడు ఆదేశించాడని కింది అధికారులు పాటించారు కమిషనర్ కాంతి రాణా ఆదేశించడంతో ఐపీఎస్ అధికారి విశాల్ గున్నీ ఆధ్వర్యంలో ఫిబ్రవరి మూడున పోలీస్ అధికారులు ముంబై వెళ్లారు పూర్తిగా అనధికారికంగా ఓ తప్పుడు పనికి ఏకంగా ముంబైకి విమానంలో వెళ్లారు నాటి పోలీసులు ఏసీపీ రమణమూర్తి హనుమంతరావు ఎస్ఐ ముత్యాల సత్యనారాయణ ఏకంగా ఇంట్లోకి సృష్టించారు ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం ఏపీలో ఉంది మాతో పెట్టుకోవద్దు మేము చంద్రబాబు జైల్లో మీరు అతిగా చేస్తే మీ మీద కుక్కల విద్యాసాగర్ పెట్టారు మీరు విజయవాడ రావాలని బెదిరించారు అంతేకాదు నాడు ముంబై స్థానిక కోర్టులో ప్రవేశపెట్టి ట్రాన్సిట్ వారెంట్ తో విజయవాడ తీసుకొచ్చారు విజయవాడలోని విటిపిఎస్ అతిథి గృహంలో కాదంబరి ఆమె డెబ్బై ఏళ్ల వృద్ధులైన తల్లిదండ్రులను కూడా రహస్యంగా ఉంచారు మాత్రం మీడియాకు లీక్ కానివ్వలేదు కానీ ఒక మహిళను ఆమె తల్లిని కూడా రహస్యంగా పోలీసులు దాచారు ఇలా ఉంచడం నేరం నిజంగా నేరం చేస్తే మీడియాకు కూడా సమాచారం ఇవ్వాలి కానీ అలా చేయలేదు వారిని చిత్రహింసలకు గురి చేశారు భౌతికంగా దాడి చేసి బెదిరించారు దొంగ కేసు ఆధారంగా ఏకంగా మినిమం పదేళ్ళు శిక్షపడే శిక్షణలను పెట్టారు తీవ్రవాదుల మాదిరిగా వారిని ట్రీట్ చేసి ఏకంగా ముంబైలోని ఆరు కోట్ల విలువైన ఇంటిని సీజ్ చేసి బ్యాంకు ఖాతాలను కూడా నిలిపివేశారు ఆ అకౌంట్లో ఎనభై లక్షలు ఉన్నాయి వాటిని కూడా వాడుకోకుండా చేశారు అప్పటి వరకు ఎంతో కష్టపడి డిగ్నిటీగా బ్రతికిన ఆమె తల్లిదండ్రులను దారుణంగా ట్రీట్ చేశారు చివరకు కోర్టు ముగ్గురికి రిమాండ్ విధించింది కానీ తెల్లపత్రాలపై సంతకాలు పెట్టించుకుని వారికి పోలీసులే బయలుపించారు బయటకు ఈ విషయం పొక్కితే తీవ్ర పరిణామాలుంటాయని బెదిరించారు దీంతో పెద్ద పెద్ద పోలీసు ఉన్నతాధికారులే ఈ వ్యవహారంలో ఉండడంతో వారి కుటుంబం భయపడింది చివరకు వారి బంధువులు కూడా సాయం చేయడానికి సాహసించలేదు ఎవరైనా ముంబై నుంచి వచ్చి కోర్టుల్లో కేసులు వేసినా ఫిర్యాదులు చేసినా కూడా తీవ్ర పరిణామాలుంటాయని వేధించారు దీంతో వారి బంధువుల పోలీసులు కూడా రాలేదు చేసేది లేక పోలీసులు నలభై రోజుల తర్వాత బెయిలిప్పించ కానీ ఇక కుక్కల విద్యాసాగర్ జోలికి వెళ్లమని తెల్ల కాగితాలపై సంతకాలు చేసి బతుకు జీవుడా అంటూ పారిపోయారు అయితే ఇప్పుడు ఏపీలో ప్రభుత్వం మారడంతో ఈ విషయం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది ఎందుకంటే నాటి కమిషనర్ కాంతి రాణా మీద అప్పటికే నేటి సర్కారు నిఘా పెట్టింది వైసీపీ హాయంలో ఆ పార్టీ కార్యకర్తగా టీడీపీని వేధించాడు అనే విమర్శలు కూడా వచ్చాయి దీంతో కాంతి రాణాపై టీడీపీ విచారణ చేస్తూ ఉండడంతో ఏపీ ఇంటెలిజెన్స్ ఈ అరాచకం గురించి తెలుసుకొని ప్రభుత్వానికి నివేదిక ఇచ్చింది దీంతో ఈ విషయం బయటపడింది ఈ నేరానికి నేటికి తాము నిద్రలేని రాత్రులు గడుపుతున్నాం తమ బ్యాంక్ అకౌంట్లు ఇల్లు కోర్టు పరిధిలోకి తీసుకెళ్లారని జీవితాంతం కష్టపడి సంపాదించిన ఇల్లు సహా అన్నింటినీ పోలీసులు లాక్కొని ఇబ్బంది పెట్టారు నేటికి ఆ కేసు మా మీద ఉందని వాపోయారు దీంతో నేటి పోలీసులు విచారణ చేస్తూ ఉండడంతో కాదంబరి ఈ విషయంపై విజయవాడ చేరుకుని ఫిర్యాదు చేశారు ఇక్కడే మరో కేసు కూడా వెలుగులోకి వచ్చింది గతంలో ప్రముఖ వ్యాపారవేత్త సజ్జన్ జందాలపై నటి కాదాంబరి జత్వాని అత్యాచారం కేసు పెట్టింది తనను అత్యాచారం చేశాడని ఆమె ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేశారు కానీ ఈమె ప్రామ వ్యవహారం కాస్త వెలుగులోకి రావడంతో కాదాంబరిని కిడ్నాప్ చేశారు సదరు యువతి కేసును విత్డ్రా చేసుకుంది జేఎస్డబ్ల్యూ స్టీల్ అధినేత సజ్జన్ జందాలపై రేప్ కేసును కోర్టు కొట్టేసింది ముంబై పోలీసులు హీరోయిన్ వ్యాపారవేత్తైన అయిన సజ్జన్ ఇరికించాలనుకుందని రిపోర్ట్ ఇచ్చారు ఇక సజ్జన్ ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి బీజేపీలో చేరారు అయితే ఇక్కడ కుక్కల విద్యాసాగర్ ఎందుకు కాదంబరి జత్వాన్ని ఆమె కుటుంబాన్ని కిడ్నాప్ చేశాడనేది తెలియాల్సి ఉంది జిందాల్ కోసం చేయించారా లేదా జందాల్ నాటి వైసీపీ నేత సజ్జల రామకృష్ణారెడ్డి ద్వారా కాదంబరిని బెదిరించి ఉపయోగించుకున్నారా తెలాల్సి ఉంది ఎందుకంటే ఈ వ్యవహారంలో పెద్ద ఎత్తున డబ్బు చేతులు మారినట్లు పోలీసులు అనుమానిస్తున్నారు చంద్రబాబు ప్రభుత్వం కూడా ఈ కేసును సీరియస్ గా పరిగణించింది ఈ కేసులో కుక్కల విద్యాసాగర్ ఎక్కడున్నాడనేది ఇప్పుడు మిస్టరీగా మారింది ఇతను కాదంబరి కుటుంబం మీద తప్పుడు కేసు పెట్టారు దీంతో కమిషనర్ కాంతి రాణ అతిగా వ్యవహరించారు చేశారు ఇతర అధికారులు కూడా ఓవర్ చేసి మహిళలు నిర్బంధించారని తేలింది చివరకు పీరియడ్స్ వచ్చాయని నాప్కిన్స్ కావాలని అడిగినా కూడా ఇవ్వకుండా పోలీసులు వేధించారని కాదంబరి తల్లి ఆశా మీడియాకు చెప్పి వాపోయారు ఇలా పోలీసులే వేధిస్తే మేము ఎవరికి చెప్పుకోవాలని కన్నీటి పర్యంతమయ్యారామే తప్పుడు కేసులు పెట్టిన కుక్కల విద్యాసాగర్తో పాటు అధికారులపై చర్యలు తీసుకోవాలని ఏపీ సర్కార్కు విన్నవించారామే ఇప్పుడు కాంతి రాణ నాడు చేసిన అరాచకాలపై ఏపీ సర్కారు దృష్టి పెట్టింది అలాగే ఇతర అధికారులపై కూడా చర్యలు తీసుకునేందుకు ఉన్నతాధికారులు సిద్ధమైనట్లు సమాచారం ఇక బాధితులు కాదంబరి నుంచి స్వయంగా ఫిర్యాదు తీసుకున్న తర్వాత ఈ కేసు ముందుకెళ్లే ఛాన్స్ ఉంది అయితే సజ్జల కుక్కల విద్యాసాగర్లపై కేసు నమోదు అవకాశాలు కనిపిస్తున్నాయి పోలీసు ఉన్నతాధికారులపై చర్యలు తీసుకుంటారా లేదా అనేది ఇప్పుడు ఆసక్తికరమైన విషయంగా మారింది ఎందుకంటే మహిళను కోర్టుకు పంపించకుండా మీడియాకు చెప్పకుండా నిర్బంధించడం తీవ్రమైన నేరం చట్టాన్ని అతిక్రమించిన వారిపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో వేచి చూడాలి ఈ కేసు ఇప్పుడు ఏపీ రాజకీయాల్లో సంచలనంగా మారింది వైసీపీ నేతలు మాత్రం ఈ వ్యవహారంపై పెద్దగా మాట్లాడటం లేదు మొత్తానికి వారానికి ఓ కథ చొప్పున అన్ని బయటకు వస్తున్నాయి మరి ఈ కేసు ఎక్కడ వరకు వెళ్తుందో చూద్దాం ఈ వీడియో అప్డేట్స్ కోసం ఛానల్ ఫాలో అవ్వండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి